అందరికీ నమస్తే. ప్రముఖ నవలా రచయిత శ్రీ కొమ్మూరి సాంబశివరావు గారు రచించిన suspense thriller detective నవల శీర్షిక X808. ముందు భాగాల కోసం డిస్క్రిప్షన్లో మరియు కమెంట్ బాక్స్లో ఈ నవల ప్లేలిస్ట్ లింక్ ఉన్నది, ఒకసారి చూడండి. ఇక కథలోనికి వెళితే, హ్యాక్, ఇది చూడండి, ఏవో అక్షరాలు వస్తున్నాయి అన్నాడు ఇమ్తియాజ్. ఇద్దరూ ఆ కాగితాన్ని చూస్తున్నారు. విషం, ప్రమాదం అనే అక్షరాలు వచ్చాయి ఆ కాగితం మీద. యుగంధర్ ఊపిరి బిగబెట్టాడు. ఊపిరితిత్తులు బద్దలవుతున్నట్లుంది. అయినా ఊపిరి విడవటం లేదు, పీల్చటం లేదు. ఇమ్తియాజ్, హ్యాక్ ఇద్దరూ తూలుతున్నారు. కళ్ళు తేలిపోతున్నాయి. What is, I don't know. ముద్దమాటలు. మైకం కమ్ముకున్న ఆ ఇద్దరూ కుప్పగా నేల మీద కూలిపోయారు. వెంటనే యుగంధర్ జేబులోంచి చిన్న మాస్క్ తీసుకుని ముక్కుకు తగిలించుకుని పడిపోయిన వాళ్ళిద్దరినీ పరీక్ష చేశాడు. వాళ్ళకి స్పృహ రావటానికి ఒక గంటైనా సమయం పడుతుంది. యుగంధర్ వాళ్ళని బెదిరించాడే కానీ అది విషం కాదు, మత్తుమందు. సిగరెట్ వెలిగించి వాళ్ళిద్దరినీ చూస్తూ నిల్చున్నాడు. ప్రస్తుతానికి తప్పించుకున్నాడు ప్రమాదంలోంచి. అయితే ఏమిటి లాభం? ముందు ఇక్కడి నుంచి బయటపడాలి. ఒకవేళ ఎలాగోలా బయటపడిన తర్వాత పోనీ ఎలాగో తన వాళ్ళకి చిక్కకుండా తన దేశం చేరుకుంటాడు. అది మాత్రం ఏం ప్రయోజనం? తను వచ్చిన పని ఏమవుతుంది? స్పృహ లేని వాళ్ళిద్దరినీ తను ఇప్పుడు చంపటం చాలా సులభం. చంపాడు తను చాలామందిని ఇదివరలో. తన ప్రాణమా శత్రువు ప్రాణమా అనే సమస్య వచ్చినప్పుడు ఆత్మరక్షణ కోసం శత్రువుల్ని హతమార్చాడే కానీ స్పృహ లేకుండా పడి ఉన్న ఇద్దరు మనుషుల్ని తనెలా చంపగలడు? యుగంధర్ కర్నల్ హ్యాక్నే చూస్తున్నాడు. సరిగ్గా తనంత పొడవు తనంత భారీగానూ ఉన్నాడు. యుగంధర్కు ఒక ఆలోచన స్ఫురించింది. హ్యాక్ని యుగంధర్గా మార్చి బందీగా ఉంచి తను హ్యాక్గా మారితే తను వచ్చిన పని సాధించటానికి గొప్ప అవకాశం లభిస్తుంది. యుగంధర్ గొప్ప వెంట్రిలోక్విస్ట్. ఒక మనిషి మాట్లాడడం ఒకసారి వింటే చాలు, అతనిలా గొంతు మార్చి మాట్లాడడంలో మంచి నేర్పరి. కంఠస్వరాన్ని బట్టి తను హ్యాక్ కాడని ఎవరూ పోల్చుకోలేరనే ధైర్యం ఉంది. కానీ మిగతావి, అతని ఇల్లు ఎక్కడా, అతని మిత్రులెవరు, అతని అలవాట్లేమిటి, అంతా చాలా ప్రమాదం. తనలో తానే నవ్వుకున్నాడు. ఈ వృత్తి తీసుకున్న నాటి నుంచి ప్రమాదం అనేది తనను నీడలా క్షణం వదలకుండా తోడుగా ఉంటూనే ఉంది. వెంటనే జేబులోంచి ఒక ప్లాస్టిక్ పెట్టె తీశాడు. అందులో నుంచి మేకప్ సామాన్లు కూడా తీశాడు. క్షణంలో తను హ్యాక్గాను హ్యాక్ను యుగంధర్గాను మార్చేశాడు. వాళ్ళిద్దరికీ సంకెళ్ళు బిగించాడు.
నోటిలో గుడ్డలు కుక్కేశాడు. జేబులోంచి ఇంకొక చిన్న పెట్టె తీసి సెంట్రల్ నర్వస్ సిస్టమ్ మీద పనిచేసే ఘాటైన మందు ఒకటి ఇంజెక్షన్ ఇచ్చాడు. దానికి విరుగుడు మందు ఇస్తే గాని 4-5 రోజుల వరకు వాళ్ళు మామూలు మనుషులు కాలేరు. ఏమడిగినా అవునని తల ఊపటం తప్ప ఇంకేమీ చేయలేరు. గది బయట తాళం వేసి ధీమాగా వెళ్ళాడు కిందకి. కింద హాల్లో ఉన్న సైనికుడు లేచి నిలబడి సెల్యూట్ చేశాడు. ఇద్దరు సైనికులు కూడా బయలుదేరారు. పక్కకి జరిగి దారిచ్చారు సెంట్రీలు. మొదటి గండం గడిచింది. ప్రెసిడెంట్ భవనంలోనికి వెళ్ళబోతూ యుగంధర్ తటపటాయించాడు. తను చేస్తున్న పని మూర్ఖమైనదేమో అనే సందేహం కలిగింది. మరుక్షణం తనకి తానే ధైర్యం చెప్పుకున్నాడు. అనుమానంతో అవకాశాన్ని పోగొట్టుకోకూడదు. నేను ప్రెసిడెంట్ని అవసరంగా కలుసుకోవాలి అన్నాడు ఏడీసీతో. జనరల్ టిక్కా ఖాన్తో, జనరల్ హమీద్ ఖాన్తో మాట్లాడుతున్నారు, చెప్పి వస్తాను. ఏడీసీ ప్రెసిడెంట్ గదిలోనికి వెళ్ళాడు. 5 నిమిషాల తర్వాత వచ్చి యుగంధర్ని వెళ్ళమన్నాడు లోపలికి. తలుపు తెరిచాడు. లోపలికి అడుగుపెట్టాడు యుగంధర్. ఆ ఏమిటి హ్యాక్? అడిగాడు ప్రెసిడెంట్. అతని పేరు మీరు వినే ఉంటారు. హిందుస్థాన్ గూఢచారుల్లో కల్లా గటికుడు యుగంధర్. అతన్ని పట్టుకున్నాం, మన బందీగా ఉన్నాడు. ఎక్సలెంట్ హ్యాక్, అతని ద్వారా కొత్త విషయాలు ఏమైనా తెలిసాయా? అడిగాడు ప్రెసిడెంట్. లేదు, చెప్పలేదు. ఆరితేరిన గూఢచారి అతను. అయితే టైం వేస్ట్ చేయకు, చంపేసేయ్. ఒక చిన్న సలహా ప్రెసిడెంట్, ఈ యుగంధర్ని చంపటం కన్నా ఏం చేయాలో చెప్పాడు యుగంధర్. బ్రిలియంట్ ఐడియా హ్యాక్, ఏర్పాటు చేయండి, ఏడీసీకి చెప్పండి. యుగంధర్ సంతోషంగా బయటికి వచ్చాడు. తన పాచిక సగం పారింది. తనని హ్యాక్ అని అందరూ నమ్మారు. హ్యాక్ని యుగంధర్గా నమ్మించి అతన్ని బయటికి రాకుండా చేసేస్తే దాదాపు తన పని పూర్తయినట్లే. ఇక మిగిలినదల్లా షేక్ మజ్బూర్ రెహమాన్ ఎక్కడున్నది తను తెలుసుకోవటమే. Pakistan director of intelligence colonel హ్యాక్గా తను వెళ్తున్న పనికి ఎవరూ అడ్డుపెట్టరు. షేక్ని కలుసుకోవటం, బయటకు తీసుకురావటం మిగిలిందంతే. పత్రికా ప్రతినిధుల సమావేశం ఏర్పాటు చేశాడు. హ్యాక్ని నిలబెట్టాడు వాళ్ళ ముందు యుగంధర్గా. ఆ పాచిక పారింది. హ్యాక్ని మళ్ళీ ఆ అవుట్ హౌస్లోనికి తీసుకువెళ్ళి గదికి తాళం వేసి ప్రెసిడెంట్ భవనానికి వచ్చాడు. షేక్ మజ్బూర్ రెహమాన్ ఎక్కడ ఉన్నాడో తెలుసుకోవటానికి ప్రెసిడెంట్ ఏసీడీని అడగాలి. ఏమని అడగాలి? ఎలా అడగాలి? యుగంధర్ షేక్ మజ్బూర్ రెహమాన్ని కలుసుకోవటానికి వచ్చాడు, వాడి ధైర్యం చూడండి అన్నాడు ఏసీడీతో. యుగంధర్ కాదు కదా, షేక్ని కలుసుకోవటానికి చీమైనా వెళ్ళలేదు అన్నాడు ఏసీడీ.
ఈ యుగంధర్ మనకు చిక్కాడు కనుక సరిపోయింది. కానీ లేకపోతే ఈ యుగంధర్ ఏదో ఒకలాగా షేక్ దగ్గరికి వెళ్ళిపోయేవాడు. అంత గొప్పవాడా? అందుకనే అనుకుంటాను షేక్ తప్పించుకోకుండా పటిష్టమైన సెక్యూరిటీ ఏర్పాటు చేసే బాధ్యత మీకు అప్పచెప్పమన్నారు. యుగంధర్ గుండె దడదడలాడింది. షేక్ని ఎక్కడ బంధించింది ఆరుగురికే తెలుసు. ప్రెసిడెంట్, జనరల్ టిక్కాఖాన్, జైలు వార్డెన్స్కి. ప్రెసిడెంట్కి మీ మీద చాలా నమ్మకం ఏర్పడింది. అందుకే మీకు చెప్పమన్నారు అన్నాడు. అంతలో బజర్ మోగింది. ఎక్స్క్యూజ్ మీ, ప్రెసిడెంట్ పిలుస్తున్నారు. కర్నల్ హ్యాక్ మీరిక్కడే ఉండండి అని ఏడీసీ ప్రెసిడెంట్ గదిలోనికి వెళ్ళిపోయాడు. ఇంత సులభంగా షేక్ ఎక్కడున్నాడో తెలుస్తుందని కలలో కూడా అనుకోలేదు. ఇది అదృష్టమై ఉండాలి. ఇంకో 5 నిమిషాల్లో వస్తాడు ఏడీసీ. షేక్ ఎక్కడున్నాడో చెప్పేస్తాడు. అంతలో బల్ల మీద టెలిఫోన్ మోగింది. రిసీవర్ తనే తీసుకున్నాడు యుగంధర్. అవతలి గొంతు వినగానే చకితుడైపోయాడు. గొంతు మార్చి I'm ADC speaking అన్నాడు. అవతలి నుంచి అరుస్తున్నాడు యుగంధర్ వేషంలో ఉన్న Haque. I'm colonel Haque here. ఆ యుగంధర్ మోసం చేసి పారిపోయాడు. తన వేషం నాకు వేశాడు. అంటే తను నాలా తయారై ఉంటాడు. యుగంధర్ కర్నల్ హ్యాక్గా చలామణి అవుతున్నాడన్నమాట. యుగంధర్ అసిస్టెంట్ రాజును పట్టుకున్నాను. కానీ అబ్బా, నా జబ్బలో పిస్తోలు గుండు దిగింది. వివరాలు తర్వాత చెప్తాను. పురుగు కూడా ప్రెసిడెంట్ భవనంలో నుంచి బయటికి పోకుండా తక్షణం సెక్యూరిటీ ఏర్పాటు చేయించండి. ఎస్, వెంటనే చెప్తాను అని యుగంధర్ టెలిఫోన్ హుక్ మీద పెట్టేశాడు. 4 రోజుల వరకు తెలివి రాదనుకున్న హ్యాక్కి తెలివి ఎట్లా వచ్చింది? రాజు అక్కడికి ఎందుకు వచ్చాడు? ఎలా వచ్చాడు? వాళ్ళకెలా చిక్కాడు? వాళ్ళ బందీగా ఉన్నాడా లేక? ఇవన్నీ ప్రశ్నలు. ఈ ప్రశ్నలకు సమాధానం వెతుక్కోవటానికి వ్యవధి లేదు. షేక్ మజ్బూర్ రెహమాన్ ఎక్కడున్నాడో చెప్పేంతవరకు కాచుకోవటానికి వ్యవధి లేదు. 5 నిమిషాలలో కర్నల్ హ్యాక్ వచ్చేస్తున్నాడు. ఆలోగా ఈ ప్రాంతాల్లో ఉండకూడదని నిశ్చయించుకుని బయలుదేరాడు Yugandhar. Colonel Haque, colonel Haque, ఎక్కడికి వెళ్ళిపోతున్నారు? వెనక నుంచి పిలిచాడు ఏడీసీ. ఇప్పుడు 4 అడుగులు వెనక్కి వేస్తే షేక్ మజ్బూర్ రెహమాన్ ఎక్కడ ఉన్నాడో చెబుతాడు. అవుట్ హౌస్ వైపు చూశాడు. తుపాకీ పట్టుకుని ఇద్దరు సైనికులతో వస్తున్న హ్యాక్ కనిపించాడు. వెంటనే యుగంధర్, నేను కాసేపట్లో తిరిగి వస్తాను, వెంటనే వెళ్ళాలి అన్నాడు. ఏమిటంత అవసరం? అడిగాడు ఏడీసీ. యుగంధర్ తప్పించుకున్నాడట అని వెళ్ళిపోయాడు నవ్వుకుంటూ యుగంధర్.
తలుపు దగ్గర నిలుచుని ఉన్న సైనికుడు తుపాకీ రాజు మీదకి పేల్చాడు. ఢామ్ అని పేలింది. పిస్తోలు పట్టుకున్న తన చేతిని బూటు కాలుతో అదిమిపెట్టి నిలుచున్న హ్యాక్ని తుపాకీ పేలుతున్న సమయంలో క్రిందికి తన మీదకి లాగాడు. ఆ గుండు హ్యాక్ జబ్బలో దిగబడింది. హ్యాక్ ఒక పొలుకేక పెట్టాడు బాధతో. తుపాకీ పట్టుకున్న సైనికుడు బెదిరిపోయి సార్ సార్ అంటూ ముందుకు వచ్చాడు. తన కుడి చేతి మీద హ్యాక్ పాదం బరువు పోగానే రాజు పిస్తోల్ తీసుకున్నాడు. ఇప్పుడు రాజుకు దయాదాక్షిణ్యాలు లేవు. సంకోచం లేకుండా ఆ సైనికుడిని కాల్చి చంపేశాడు. కంగుమని తుపాకీ కింద పడింది. సైనికుడు నేలకూలాడు. రాజు లేచి నిలబడ్డాడు. పిస్తోల్ తీసి హ్యాక్ వైపు గురిపెట్టాడు. మీట నొక్కబోతున్నాడు. వద్దు వద్దు, నాకు ముగ్గురు పిల్లలున్నారు అని ఏడుస్తున్నాడు హ్యాక్. అతని జబ్బలోంచి రక్తం కారుతోంది. ప్రాధేయపడుతున్నాయి అతని కళ్ళు ప్రాణభిక్ష పెట్టమని. ఆ కళ్ళల్లోనికి చూస్తూ అతన్ని కాల్చి చంపలేడు రాజు. మొహం పక్కకు తిప్పుకుని మీట నొక్కుతున్నాడు. ప్లీజ్ అన్నాడు. అతని వైపు చూడక తప్పలేదు రాజుకి. పిస్తోలు వెనక్కి తిప్పి పిడితో అతని తల మీద కొట్టాడు. అతనికి 10 నిమిషాల వరకు స్పృహ రాదు. అంతలో మెట్ల మీద నుంచి ఎవరో వస్తున్న అలికిడి వినిపించింది. రాజు గదిలోంచి బయటకు పరిగెత్తాడు. కర్నల్ హ్యాక్ గాయపడ్డారు. యుగంధర్ కర్నల్ హ్యాక్ని షూట్ చేసి పారిపోయాడు అరిచాడు రాజు. ఎప్పుడు? ఎటు? వాళ్ళు అడుగుతున్నారు. మీ వెధవ ప్రశ్నలకు జవాబు చెప్పేందుకు నాకు టైం లేదు. క్విక్, త్వరగా రండి. ఆ యుగంధర్ని పారిపోనివ్వకూడదు, పట్టుకోవాలి. రాజు మెట్ల మీద నుంచి క్రిందికి పరిగెత్తాడు. ఆజ్ఞలిస్తే తక్షణం ఆచరించాలని శిక్షణ పొందిన ఆ సైనికులకి స్వయంగా ఆలోచించే శక్తి ఏనాడో పోయింది. రాజు ఎవరు? తమకెందుకు ఆజ్ఞలిస్తున్నాడు? అసలేం జరిగింది? ఇవేమీ ఆలోచించకుండా రాజు వెనక గొర్రెల మందల్లా వెళ్లారు. బయటికి వెళ్ళాక రాజు ఆగి, మీ ఇద్దరూ ఇటు వెళ్ళండి, నువ్వు ఈ కుడివైపుకు పో, కనిపిస్తే వదలకండి, జాగ్రత్త. ఆ యుగంధర్ తెగించినవాడు, నేను ఇటు వెళతాను. తనే వాళ్ళ సైనికాధికారి అయినట్లు రాజు ఆజ్ఞలిచ్చి పరిగెత్తాడు. టిక్కాఖాన్ మొహం చూస్తూ కూర్చుంది కాత్య. అప్పుడే కదులుతున్నాడు. ఇంకొక 5 నిమిషాల్లో లేస్తాడు. తను ఇంకా ఎటూ తేల్చుకోలేకపోతుంది. అంతలోనే చెవులు చిల్లుపడేటట్లు టెలిఫోన్ గణగణ మోగింది. రిసీవర్ అందుకుంది కాత్య. హలో, జనరల్ టిక్కాఖాన్ని పిలువు. అవతల నుంచి పోలి. నిద్రపోతున్నారు అన్నదో లేదో ఆమె చేతిలోంచి రిసీవర్ తీసుకున్నాడు టిక్కాఖాన్. General Tikka Khan speaking.
5 నిమిషాల పాటు అవతల నుంచి మాట్లాడుతున్న మాటలు విని, కర్నల్ హ్యాక్, మీరింత అసమర్థులని అనుకోలేదు నేను. నగరం నుంచి ఎవరూ ఎటూ వెళ్లకుండా కట్టుదిట్టాలు చేయండి. చేతికి చిక్కిన వాళ్ళని పోగొట్టుకున్న కోపంతో టెలిఫోన్ పెట్టేసి స్టూపిడ్స్, ఫూల్స్, ఇన్ఎఫిషియంట్ డఫస్ అన్నాడు. ఎవరిని తిడుతున్నారు? అడిగింది కాత్య. మా ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్ వాళ్ళని. యుగంధర్, రాజు ఇద్దరు హిందుస్థాన్ గూఢచారులు మాకు దొరికారు. ఇద్దరినీ చంపేయవలసింది. చంపలేదు సరికదా, వాళ్ల చేత మోసగింపబడ్డారు. మా దేశానికి వచ్చి కళ్ళల్లో కారం కొడతారా వాళ్ళు? పారిపోయారుగా, ఇంకేం చేస్తాం? ఈ రాత్రిలోగా పట్టుకుంటాం, ఎక్కడికి పోతారు అంటూ టిక్కాఖాన్ కాత్యా భుజం మీద చెయ్యి వేసి దగ్గరికి లాక్కోబోయాడు. అతని చెయ్యి ఒక్క దులుపు దులిపి దూరంగా జరిగింది కాత్య. ఎందుకీ కోపం? జరిగిన అవమానం చాలు. నన్నెవ్వరూ ఇంతగా అవమానించలేదు. ప్లీజ్ లీవ్ మీ అలోన్ అన్నది కాత్య. అవమానమా? నిన్నా? నేనా? అన్నాడు టిక్కాఖాన్. కాత్యా ఏడుస్తోంది. చెప్పు, ఏమైంది అన్నాడు. నా అంత అందమైన ఆడదాన్ని చూడలేదన్నారు. ఇంకా ఏవేవో మాటలు చెప్పారు. దగ్గరికి తీసుకుని నాలో ఆవేశం పెంచి మీరు మాత్రం హాయిగా నిద్రపోయారు. ఒక ఆడదానికి ఇంతకన్నా అవమానం ఏముంటుంది? టిక్కాఖాన్ విరగబడి నవ్వి, అదా, I'm so sorry. ఇలా నాకు ఇదే మొదటిసారి జరగటం. అందము, వయసు, ఒళ్ళు ఉన్న ఆడది పక్కనుంటే నేనెప్పుడూ నిద్రపోను. సొమ్మసిల్లి ఆడది నిద్రపోతుంది కానీ. మరి ఇవాళెందుకు జరిగింది? నేను మీకు నచ్చలేదా? చచా, అలా అనుకోకు. నేను అలసిపోయి ఉండాలి, వయసు కూడా ముదిరిపోయిందేమో అన్నాడు టిక్కాఖాన్. వయసు ముదిరిన మీలాంటి సైనికాధికారుల్ని పెట్టుకుని పాకిస్తాన్ హిందుస్థాన్తో యుద్ధం ఎలా గెలుస్తుంది? ఓడిపోతుంది అన్నది కాత్య. చెళ్ళుమని కాత్యా నోటి మీద కొట్టాడు టిక్కాఖాన్. కాత్యా పెదవి మీద రక్తం కారింది. ఈసారి అలా అన్నావంటే గొంతు పిసికి కిటికీ అవతల పారేస్తాను, జాగ్రత్త. ఒక్క పాకిస్తాన్ సైనికుడు 1000 మంది హిందుస్థాన్ సైనికుల్ని చంపగలడు అరిచాడు టిక్కాఖాన్. ఉన్నమాటంటే అంత రోషమెందుకు? ఇద్దరు హిందుస్థాన్ గూఢచారులు పాకిస్తాన్ నడిగడ్డ మీదకి వచ్చి ముఖ్య నగరం రావల్పిండిలో ప్రవేశించి హేమాహేమీలైన మీ అందరినీ మోసం చేసి పారిపోయారని మీరే చెప్పారు. వాళ్ళు వచ్చిన పనేదో జయప్రదంగా చేసేసి వెళతారు హిందుస్థాన్ వాళ్ళు. మీరు చెప్పినంత దద్దమ్మలు అనిపించటం లేదు నాకు అన్నది మెల్లగా కాత్య. టిక్కాఖాన్ విరగబడి నవ్వి, ఇంపాసిబుల్. వాళ్ళని పుట్టించిన దేవుడు వచ్చినా ఆ పని సాధించలేడు.
అదేమిటో తెలియక నువ్వు అలా మాట్లాడుతున్నావు. షేక్ మజ్బూర్ రెహమాన్ని ఇక్కడి నుంచి విడిపించుకుని తీసుకువెళ్ళటానికి వచ్చారు వాళ్ళిద్దరూ. ఏం, ఆ షేక్ని ఒంటి స్తంభం మేడలో అట్టే పెట్టారా, పాతాళంలో దాచారా? అడిగింది కాత్య. అలాంటి చోటే ఒక చోట దాచాం. షేక్ని భద్రంగా ఉంచటం నా బాధ్యత. నేను అసమర్థుణ్ణి కాదు. అయినా టైం వృధా చేస్తున్నాం. నీ చిన్న బుర్రకి ఇంత పెద్ద విషయాలు ఎక్కవు. నిన్ను అవమానించానన్నావు. అందుకు పరిహారంగా నీ వంటికి నా జోహార్లు అర్పిస్తాను రా అంటూ ఆమెను అందుకున్నాడు. అయ్యో, అంతవరకు వచ్చి ఆపేశాడే. ఇంకొంచెం రెచ్చగొట్టి ఉంటే షేక్ ఎక్కడున్నది చెప్పేసేవాడేమో. ఒక్క క్షణం కళ్ళు మూసుకుంది కాత్య. భగవంతుడా, ఈ పాపాత్ముడి చేతుల్లో నేను పూర్తిగా మలినం కాకముందే అతని చేత రహస్యం చెప్పించేయి అని ప్రార్థించింది. కళ్ళు తెరిచి అతని కళ్ళల్లోనికి చిలుపుగా చూస్తూ అతని కోటి గుండీలు ఊడదీసి, వయసు ముదిరిందన్నారు, ఉక్కు కవచాల్లా ఉన్నాయి మీ కండలు అన్నది కాత్య. అతను మురిసిపోయాడు. కటిక నేల మీద ఆమె పాదాల దగ్గర చతికిలబడ్డాడు. మత్తుగా ఆమెనే చూస్తున్నాడు. నేను జనరల్ టిక్కా ఖాన్ని, ప్రెసిడెంట్ యాహ్యా ఖాన్ తర్వాత సైనిక వర్గంలో ముఖ్యుణ్ణి. మొదటి ప్రపంచం యుద్ధం నుంచి ఇప్పటి వరకు 16 రంగాలలో నా నైపుణ్యాన్ని నిరూపించిన నేను నీ అందానికి ముగ్ధుణ్ణయ్యి నీకర్పిస్తున్న జోహారులివి అంటూ ఆమె కాళ్లను కావలించుకున్నాడు. చచా, ఇదేమిటి, లేవండి, తప్పు. తప్పేమీ లేదు. చిచ్చి, కాళ్ళు తాకకూడదు, అసహ్యం. టిక్కాకాన్ని వదిలించుకుని మంచం వెనక్కి పారిపోయింది కాత్య. ఇక ఊరుకోడు. తనను వెంబడిస్తాడు, పట్టుకుంటాడు, నీచమైన పనులు చేస్తాడు, చేయిస్తాడు. భగవంతుడు తన ప్రార్థనలు వినలేదు. ఇది మలినం కావటం కాదు, మురుగు కాలవలో పడి దొర్లటం. ఇంతలో చిన్న మూలుగు నిట్టూర్పు వినిపించి కాత్య వెనక్కి తిరిగి చూసింది. అతనక్కడే కూర్చుని ఉన్నాడు. అతని భుజాలు ఎగిరెగిరి పడుతున్నాయి. అర్థమైంది కాత్యాకి. తూర్పు బెంగాల్లో లక్షలాది ప్రజల్ని చంపిన ఈ టిక్కాఖాన్ రాక్షసుడు, కర్కోటకుడు అయిన జనరల్ టిక్కాఖాన్ ఏడుస్తున్నాడు. అతను పూర్తిగా పురుషుడు కాదు, అల్పసంతోషి. ఒకసారి భగవంతుడిని జ్ఞాపకం చేసుకుంది. భగవంతుడు తన ప్రార్థన విన్నాడు. కాత్యాకు ఎక్కడలేని ధైర్యం వచ్చేసింది. అతని దగ్గరికి వెళ్ళి అతని తల నిమురుతూ, ఎందుకు ఏడుస్తున్నారు, రండి అంటూ చెయ్యి పట్టుకుని లేవతీసి మంచం దగ్గరికి వెళ్ళి కూర్చోబెట్టింది.
చిన్నగా ముద్దు పెట్టుకుని లాలనగా అతన్ని దిండు మీదకి వాల్చి కళ్ళు తుడుస్తూ I love you అంది. నిజంగానా? అడిగాడు టిక్కాఖాన్. యుద్ధరంగంలో అంతమందిని చంపిన మీలో ఇంకా కళ్ళనీళ్లు కార్చేంత మానవత్వం ఉంది, అందుకే I love you అన్నది మళ్ళీ. అవును, నాలో కూడా దయా ప్రేమ చాలా ఉన్నాయి. ఎవరూ నమ్మరు. నేను డక్కాలో ఉన్నప్పుడు ఒక బెంగాలీ కుర్రాణ్ణి చంపించటానికి ఆర్డర్ వేశాను. ఆ కుర్రాడి తల్లి, తండ్రి, భార్య, ఇద్దరు పిల్లలు, ఒక అక్క నా దగ్గరికి వచ్చి మొరపెట్టుకున్నారు, అతను లేనిదే బ్రతకలేమని. నిజంగానే నాకు చాలా జాలి వేసింది వాళ్ళ మీద. జాలి వేసి? అడిగింది కాత్యా. వాళ్ళందరినీ కూడా చంపేశాను అప్పుడే, అక్కడే. కాత్యాకి ఏడవాలో నవ్వాలో తెలియలేదు. హిందుస్థాన్ నుంచి వచ్చిన ఆ గూఢచారుల గురించి నాకేదో భయంగా ఉన్నది అన్నది కాత్యా. నీకు భయం ఎందుకు? వాళ్ళు నిన్నేం చేస్తారు? నన్నేదో చేస్తారని కాదు, షేక్ మజ్బూర్ రెహమాన్ని తప్పించుకోకుండా బంధించి ఉంచటం మీ బాధ్యతని చెప్పారు కదా. ఒకవేళ ఆ గూఢచారులు షేక్ని తప్పించగలిగితే మీ ఉద్యోగం ఏమవుతుందోనని. చెప్పానుగా, నేను ఉత్తరం ఇస్తే గాని ఆ దరిదాపులకెవ్వరూ వెళ్ళలేరని అన్నాడు టిక్కాఖాన్. ఆ విషయం సరే, కానీ మీరు పోలీకి చెప్పటం మర్చిపోకండి. ఏమని? అడిగాడు టిక్కాఖాన్. అప్పుడే మర్చిపోయారు. నన్ను మీకోసం రిజర్వ్ చేసి ఉంచమని చెప్పండి. మీరు తప్ప ఇంకెవరూ నా మీద చేతులు వేసినా భరించలేను నేను. ఓ my Sweety, నేనంటే నీకెందుకంత ఇష్టం అన్నాడు టిక్కాఖాన్. I love you, అది చాలదు అన్నట్లు. మీరు ఉత్తరం ఇస్తే గానీ ఎవరూ షేక్ దగ్గరికి వెళ్ళలేరన్నారు. ఎవరైనా దొంగ ఉత్తరం సృష్టిస్తే? ఓసి పిచ్చిపిల్ల, నేను సెంట్రల్ జైల్ సూపరింటెండెంట్కి రాసిచ్చే ఉత్తరం కోడ్లో ఉంటుంది. అంతేకాదు, జైలు సూపరింటెండెంట్ నాకు వెంటనే ఫోన్ చేసి అడుగుతాడు నేను నిజంగా ఉత్తరం ఇచ్చానో లేదోనని అన్నాడు టిక్కాఖాన్. కాత్యా ఒక నిట్టూర్పు వదిలి, అమ్మయ్య, నా మనసు ఇప్పుడు కుదుటపడింది. రాక్షసుడి ప్రాణం సముద్రం మధ్యలో ఉన్న కొండ శిఖరం మీద ఒక గుహలో. కాత్యా నవ్వింది. కాశీ మజిలీ కథలా ఉంది కదూ, ఈ ఏర్పాటు మీరే ఆలోచించారా అన్నది. టిక్కాఖాన్ గర్వంగా తలూపాడు. My dear Tikka, you are very clever and intelligent man. ఆ పొగడ్తకి టిక్కాఖాన్ ఉబ్బి తబ్బిబ్బైపోయి, నిజంగా కథల్లోలాగే ఏర్పాటు చేశాను తెలుసా? సెంట్రల్ జైల్ సూపరింటెండెంట్ క్వార్టర్స్ పక్కన ఒక చిన్న బంగ్లా ఉంది. ఆ బంగ్లాకి తలుపు ఒక్కటే, వెనక గాని పక్కన గాని తలుపులు లేవు. కిటికీలకు ఇనప కడ్డీలు, దళసరి ఉక్కు జల్లెడ వేయించాను.
ఆ తలుపుకి 2 తాళాలు. 2 తాళాలు తీస్తే గాని ఎవ్వరూ లోపలికి వెళ్ళలేరు. ఒక తాళం చెవి సూపరింటెండెంట్కి, ఒక తాళం చెవి జైలు వార్డెన్కి ఇచ్చాను. అంటే ఒకడు లోపలికి వెళ్ళాలంటే రెండో వాడిని తాళం చెవి అడగాలి. రెండో వాడు ఇవ్వకూడదు. కూడా వెళ్ళే తాళం తీయాలి. జైలు సూపరింటెండెంట్, వార్డెన్ ఇద్దరూ ఆరితేరిన ఆర్మీ ఆఫీసర్స్. డూప్లికేట్ తాళం చెవులు నా దగ్గరే ఉన్నాయి. వెరీ గుడ్, వెరీ గుడ్ అన్నది కాత్య. పిచ్చిదానా, అంతేకాదు, ఆ ఇంటి చుట్టూ 10 అడుగులకొకడు చొప్పున రాత్రింబవళ్ళు తుపాకీలు పట్టుకుని సైనికులు కాపలాగా ఉన్నారు. జైలు సూపరింటెండెంటు, వార్డెను కూడా లేకపోతే వాళ్ళిద్దరూ కూడా 20 గజాల దూరం నుంచే ఒక సిగ్నల్ ఇవ్వకపోతే ఆ ప్రాంతాలకు ఎవరు వెళ్ళినా సరే కాపలాగా ఉన్న సైనికులు తుపాకీలతో తూట్లుగా కాల్చి చంపేస్తారు. మీరు వెళితే కూడానా? నాలాగా ఎవడైనా వేషం వేసుకుని వెళితే. అందుకే నేను వెళ్ళినా జైలు సూపరింటెండెంట్ని, వార్డెన్ని వెంట తీసుకుని వెళ్ళాలి. కోటికొక్కళ్ళుంటారు మీలాంటి వాళ్ళు, ధైర్యము శౌర్యము కాక మేధస్సు కూడా ఉన్నవాళ్ళు అంటూ అతని చెంప మీద చెంప ఆనించి అతని మెడ నిమురుతోంది కాత్య. అది యుగంధర్ నేర్పించాడు. మెడ వెనక ఒక నరాన్ని ఒక నిమిషం మృదువుగా మునివేళ్లతో నిమిరితే కొన్ని గంటల సేపు గాఢంగా నిద్రపోతారు. టిక్కాఖాన్ కళ్ళు మూసుకున్నాడు. తాపీగా ఊపిరి పీలుస్తున్నాడు, విడుస్తున్నాడు. టిక్కా, నిద్రపోతున్నావా అంటూ అతని చేతుల్ని తన అరచేతుల్లోనికి తీసుకుంది. అతను పలకలేదు, కదలలేదు. గాఢ నిద్రలో ఉన్నాడు. కాత్య ఆలోచిస్తోంది. ఈ టిక్కాఖాన్ ఇక నుంచి తన చేతుల్లో మైనముద్ద. తను అతనికి ఇవ్వవలసింది ఏమీ లేదు. అతను తీసుకోలేడు కనుక యుగంధర్ రాజుల గురించి ఆలోచిస్తోంది. బయటపడిపోయారు. వాళ్ళని పట్టుకోవటానికి బ్రహ్మ ప్రయత్నం చేస్తున్నారు శత్రువులు. ఈసారి దొరికారో అంతే. పాపం ఎక్కడున్నారో, ఏం చేస్తున్నారో, అరచేతుల్లో ప్రాణాలు పెట్టుకుని ఎలా బ్రతుకుతున్నారో. పట్టుకోండి, చంపండి, 10,000 రూపాయల బహుమానం. ఇతను హిందుస్థాన్ నుంచి వచ్చిన గూఢచారి. ఇతని పేరు యుగంధర్. మన దేశానికి ముప్పు తెచ్చి పెట్టడానికే వచ్చాడు. మారువేషంలో మారు పేరుతో తిరుగుతున్నాడు. కథ కొనసాగుతుంది. తర్వాత ఏం జరిగిందో వచ్చే భాగంలో తెలుసుకుందాం. విన్నందుకు అందరికీ చాలా చాలా thanks. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మరిన్ని కథలు నవలల కోసం డిస్క్రిప్షన్లో మరియు కామెంట్ బాక్స్లో ప్లేలిస్ట్లో లింక్స్ ఉన్నాయి, ఒకసారి చూడండి. ధన్యవాదములు. మీ ప్రసన్న.